దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ బేరాక ధ్వని సమర్పించు సత్యాన్వేషణ అనే అంశం ద్వారా బైబిల్ యొక్క వివరణ మనం తెలుసుకుంటున్నాము. బైబిల్ అంటే ఏమిటి, పాత నిబంధనలు ఎన్ని అధ్యాయంలో,
ఎన్ని పుస్తకములు,
ఎన్ని పేజీలు ఉన్నాయనేది గత వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు మరికొన్ని పుస్తకాలు గురించి మాట్లాడుకుందాము.
11వ పుస్తకమైన రాజుల మొదటి గ్రంథము 22 అధ్యాయాలు 277 పేజీతో మొదలయ్యి 305 పేజీతో ముగుస్తుంది. 12వ పుస్తకము రాజుల రెండవ గ్రంథము 25 అధ్యాయాలు 306 పేజీతో మొదలయ్యి 333వ పేజీతో ముగుస్తుంది. 13వ పుస్తకము దినవృత్తాంతముల మొదటి గ్రంథము 29 అధ్యాయాలు 334వ పేజీతో మొదలయ్యి 359వ పేజీతో ముగుస్తుంది. 14వ పుస్తకమైన దినవృత్తాంతముల రెండవ గ్రంథము 36 అధ్యాయాలు
360 పేజీతో మొదలయ్యి 391 పేజీతో ముగుస్తుంది.
15వ పుస్తకము ఎజ్రా 10 అధ్యాయాలు 392వ పేజీతో మొదలయ్యి 400 పేజీతో ముగుస్తుంది. 16వ పుస్తకము నెహెమ్యా 13 అధ్యాయాలు 401వ పేజీతో మొదలయ్యి 413వ పేజీతో ముగుస్తుంది. 17వ పుస్తకము ఎస్తేరు 10 అధ్యాయాలు 414వ పేజీతో మొదలయ్యి 420వ పేజీతో ముగుస్తుంది. 18వ పుస్తకమైన యోబు గ్రంథము 42 అధ్యాయాలు
421వ పేజీతో మొదలయ్యి 452వ పేజీతో ముగుస్తుంది.
19వ పుస్తకము కీర్తనల గ్రంథము 150 అధ్యాయాలు 453వ పేజీతో మొదలయ్యి 530వ పేజీతో ముగుస్తుంది. 20వ పుస్తకము సామెతలు 31 అధ్యాయాలు 531వ పేజీతో మొదలయ్యి 555వ పేజీతో ముగుస్తుంది. 21వ పుస్తకము ప్రసంగి 12 అధ్యాయాలు 556వ పేజీతో మొదలయ్యి 562వ పేజీతో ముగుస్తుంది. 22వ పుస్తకము పరమగీతము 8 అధ్యాయాలు 563వ పేజీతో మొదలయ్యి 567వ పేజీతో ముగుస్తుంది. 23వ పుస్తకమైన యెషయా గ్రంథము 66 అధ్యాయాలు 568వ పేజీతో మొదలయ్యి
626వ పేజీతో ముగుస్తుంది.
24వ పుస్తకమైన యిర్మీయా 52 అధ్యాయాలు 627వ పేజీతో మొదలయ్యి 679వ పేజీతో ముగుస్తుంది.
25వ పుస్తకమైన విలాపవాక్యములు 5 అధ్యాయాలు 680వ పేజీతో మొదలయ్యి 686వ పేజీతో ముగుస్తుంది. 26వ పుస్తకము యెహెజ్కేలు 48 అధ్యాయాలు 687వ పేజీతో మొదలయ్యి 730వ పేజీతో ముగుస్తుంది.
27వ పుస్తకము దానియేలు 12 అధ్యాయాలు 731వ పేజీతో మొదలయ్యి 744వ పేజీతో ముగుస్తుంది. 28వ పుస్తకము హోషియా 14 అధ్యాయాలు 745వ పేజీతో మొదలయ్యి 751వ పేజీతో ముగుస్తుంది. 29వ పుస్తకము యోవేలు 3 అధ్యాయాలు 752వ పేజీతో మొదలయ్యి 754వ పేజీతో ముగుస్తుంది. 30వ పుస్తకము ఆమోసు 9 అధ్యాయాలు 755వ పేజీతో మొదలయ్యి 760వ పేజీతో ముగుస్తుంది. 31వ పుస్తకము ఓబద్యా 1 అధ్యాయము 761వ పేజీతో మొదలయ్యి 761వ పేజీతోనే ముగుస్తుంది. 32వ పుస్తకము యోనా 4 అధ్యాయాలు 762వ పేజీతో మొదలయ్యి 763వ పేజీతో ముగుస్తుంది. 33వ పుస్తకమైన మీకా 7 అధ్యాయాలు 764వ పేజీతో మొదలయ్యి 767వ పేజీతో ముగుస్తుంది. 34వ పుస్తకమైన నాహూము 3 అధ్యాయాలు 768వ పేజీతో మొదలయ్యి 769వ పేజీతో ముగుస్తుంది. 35వ పుస్తకమైన హబక్కూకు 3 అధ్యాయాలు 770వ పేజీతో మొదలయ్యి 772వ పేజీతో ముగుస్తుంది. 36వ పుస్తకము జెఫన్యా 3 అధ్యాయాలు 773వ పేజీతో మొదలయ్యి 774వ పేజీతో ముగుస్తుంది. 37వ పుస్తకము హగ్గయి 2 అధ్యాయాలు 775వ పేజీతో మొదలయ్యి 776వ పేజీతో ముగుస్తుంది. 38వ పుస్తకమైన జెకర్యా 14 అధ్యాయాలు 777వ పేజీతో మొదలయ్యి 784వ పేజీతో ముగుస్తుంది. 39వ పుస్తకము మలాకి 4 అధ్యాయాలు 785వ పేజీతో మొదలయ్యి 787వ పేజీతో ముగుస్తుంది. ఇక్కడికి పాత నిబంధన పుస్తకాలు ముగిసినట్టు. మొత్తము 39 పుస్తకములు పాత నిబంధనలో పొందుపరిచారు.